సార్, మీ పైన లోక్సభ స్పీకర్ కూడా టీడీపీ ఎంపీలు ఫిర్యాదు చేశారు. అంటే కంప్లీట్ గా రాజకీయం చేసేందుకు ఈ వ్యవహారం అంతా.
ఇప్పుడు వాంది ఇప్పుడు చూపిస్తున్నా, నా ఇది దొంగది కాదు, ఇది మీకు ఇట్లే ఇస్తా రామ్మోహన్ది. వాడు ఏమి వాని చరిత్ర, వాని తండ్రి చరిత్రను వాళ్ళ గ్రామం నుంచి లాంగ్వేజ్ కూడా చూడండి మీరు ఒకసారి వినండి, అది అట్లే ఇస్తా.
ఏమంటారు సార్ వాళ్ళు? ఏమంటున్నారు?
వాని అలా రాసలీలలు దొంగన ఆనాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళ తండ్రి కాడి నుంచి గబ్బు గబ్బు తిట్లు తిట్టుకుంటా మెసేజ్ పెట్టినారు.
మీకు పెట్టారా సార్?
పెట్టినారు.
మరి ఇంత మిమ్మల్ని ఒక ఎంపీగా ఉన్నటువంటి మాధవ్ను ఇంత డ్యామేజ్ చేశారు కదా, సో మీరు ఏమైనా దీనికి సంబంధించి ప్రివిలేజ్ వెళ్ళే అవకాశం ఉందా? ప్రివిలేజ్ నోటీస్ ఇస్తారా?
ఇంకా అన్నీ ఏమేమి
చట్టపరంగా మీకున్న ఆప్షన్స్ అన్ని వాడుకుంటారు.
అన్నీ వాడుకుంటా, అన్ని వాడుకుంటా
10 ఏళ్ళు అక్కడే ఉండి ఉంటే స్టేట్ కూడా మళ్ళీ తిరిగి కలిసే అవకాశం ఉండేదాన్ని కూడా పోగొట్టుకోవడం జరిగింది అప్పట్లో. ఆయన ఎన్నికి వచ్చేయడం వల్ల ఎన్నికి వచ్చేసే సందర్భం.
ఇప్పుడు మీరు స్పీకర్ కానీ దీనికి సంబంధించి మిమ్మల్ని ఇంత డ్యామేజ్ చేశారు, ఇలా జరిగిందని చెప్పి ఏదైనా మళ్ళీ మీరు ప్రివిలేజ్ వెళ్తారు?
చూస్తా ఏమేమి ఇవి ఉండొచ్చు, అన్నిటికీ అన్ని వ్యవస్థలను కూడా టచ్ చేస్తా, అన్ని దగ్గర కూడా కంప్లైంట్ చేస్తా.
లేవచ్చు.
మరి నాకు ఏమేమి వెసులుబాటు ఉందో అన్ని దగ్గర కూడా.
ఇప్పుడు ఇందాక ఎస్పీ పెట్టిన ప్రెస్ మీట్ ప్రకారం ఫస్ట్ వీడియో అప్లోడ్ అయింది యూకే లండన్ నుంచి. అట్లాంటప్పుడు మన స్టేట్ పోలీస్ జ్యూరిస్డిక్షన్ దాటి చర్యలు తీసుకునే అవకాశం కూడా లేని పరిస్థితి కదా. ఇట్లా గ్లోబల్
ఎందుకుండదు, నోటీసులు ఇస్తారు, టైం పడుతుంది, అయితే టైం పడుతుంది.
సరే,
అంటే ఈ ఇప్పుడు ఫర్దర్గా ఇంకా డ్యామేజెస్ చేయాలనుకున్న వాళ్ళు ఎక్కడో కూర్చొని చేసే అవకాశం ఉంటుంది కదా.
ఏం డ్యామేజ్ చేసినా మంది కాదు.
ఏం చేస్తారు?
ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటన సందర్భంగా కూడా మీరు వెళ్ళలేదన్నారు, దాన్ని ఎట్లా చెప్తారు?
ఎప్పుడు పోయినాను కదా, ఎందుకు పోలే,
మొన్న జగన్ గారు ఢిల్లీ వస్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదనేది వార్త.
పోయినాను,
ఎయిర్పోర్ట్ దూరంగా ఉన్నారు.
ఎయిర్పోర్ట్ కూడా.
పోయినా.
పార్టీ నుంచి ఏమైనా క్వశ్చన్స్ వచ్చాయి సార్ ఈ వీడియో బయటకు వచ్చినప్పుడు?
మాట్లాడారా సార్ ఇక్కడ జగన్ గారితో?
నేను ఆ రోజు షాపింగ్ పోయి ఒక 10 నిమిషాలు రంగయ్య సారు కాల్ చేసి ఫ్లైట్ కొంచెం లేట్ అయ్యేటట్టు ఉంది వచ్చే అన్నాడు. పోయినాను. పోయేసరికి మళ్ళీ ఆయన నాకు ఫోన్ చేసినాడు. నేను దగ్గర దగ్గర పోయినాను, ఆల్రెడీ కాన్వాయ్ స్టార్ట్ అయింది ఇంటికి అని చెప్పి. ఇంటికి వచ్చేటప్పుడు నా అల్లుడు పరమేశు దాన్ని డ్రైవింగ్ చేసా, టయానికి ఇంటికి రాలేకపోతే.
ఈ వీడియో అంటే ఈ ఫేక్ వీడియో అని చెప్పి మీరు చెప్తున్నారు కదా, సో ఈ వీడియో సర్క్యులేషన్ అయినప్పుడు పార్టీ నుంచి మీకు ఎటువంటి సపోర్ట్ ఉంది? పార్టీ ఏమైనా మిమ్మల్ని వివరణ కోరిందా?
ఇట్లా దాన్ని ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఇప్పుడు ఇట్లాంటివి ఎవరన్నా చేయమని చెప్తారా, లేకుంటే ఇట్లాంటి ఎందుకు సపోర్ట్ చేస్తారు? 100% అది తప్పు వీడియో, ఇది ఫేకు, ఇది మార్ఫింగ్ చేసిన వీడియో అనే మాట నేను ప్రెస్లో చెప్పడం జరిగింది. ఎస్, నా మాటను రాధాకృష్ణ చేస్తున్న అలిగేషన్ని రెండింటిని తేల్చవలసిన పోలీస్ వ్యవస్థ ఉంది. దానికి ఒప్పజెప్పడం జరిగింది. సపోర్టు చేయరు దానికి, అట్లని ఇబ్బంది పెట్టరు. దాన్ని తేలాల కదా, తేలేంతవరకు ఏ రకంగా.
వ్యక్తిగతంగా మీరు ఎటువంటి విమర్శలు మానసిక
నేను మానసికంగా దృఢమైన మనిషిని, శారీరకంగా మానసికంగా అత్యంత దృఢమైన మనిషిని. నన్ను ఇట్లా చెత్త నా కొడుకులు ఏమీ చేసుకోలేరు. ఇట్లా న్యాయాలు ఎంతమంది ఏకమైనా నా పిక్కమైన ఎంటిక కూడా దిగదాని అంట
ఎప్పుడు వెళ్తారు సార్ హిందూపూర్ మళ్ళీ?
వెళ్తారు. ఇంకా
అక్కడ పెద్ద ఎత్తున కాన్స్టిట్యున్సీలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. మీ ఫోటోలకు కావచ్చు, లేదంటే ఇంకా వాటిని ఎట్లా సమాధానం చెప్పబోతున్నారు మీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ?
చెత్త నా కొడుకులు చెప్తారు కదా, ఇప్పుడు జనమే చెప్తారు, చెప్పులు తీసుకుని చెప్తారు నా కొడుకులకు, చెప్పులతో సమాధానం చెప్తారు. నా కొడుకులు ఇంతవరకు ఎవరెవరు మాట్లాడినారో వారినల్లా చెప్పులతో సమాధానం చెప్తారు.
దట్ మీరు మాట్లాడే భాష కూడా గట్టిగా ఉంది కదా.
ఇంకా మాట్లాడిన ఎబ్బెట్టుగా దొంగ నా కొడుకులు, ఇతరాన నీచంగా నీచపు నా కొడుకులు, నా కొడుకులు ఇతరాన ఇబ్బంది పెట్టినప్పుడు నా కొడుకులను ఏం మాట్లాడుతావు?
నా వీడియో
రే రాధాకృష్ణగా, చంద్రబాబు నాయుడు, లోకేష్, నా కొడుకులారా అది ఒరిజినల్ కాదు రామచంద్ర అన్నాను. నా కొడుకులారా మీరు చూడాలంటే మీ ఇంటికి వచ్చి ఒరిజినల్ చూపిస్తా నా కొడక, మీ ముగ్గురికి రెడీగా ఉన్నారేమో చూడండి కొడకల్లారా,
కరెక్టే, బట్టలు ఇప్పించారు కదా.
అంతే కదా. అది కాదురా నా కొడుకులారా అని చెప్పిన. రే ముసలోడా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, TV5 వాడు కానీ, రాధాకృష్ణ గారు, ఈ నా కొడుకులకు ఒరిజినల్ చూపిస్తా నా కొడుకులారా, కంపేర్ చేసుకుని రా కొడక మీరు.
అది తీసుకురాను, ఇది తీసుకొస్తాం రెండు.
బషీర్బాగ్లో రైతులను కాల్పిస్తేవి, పుష్కరాలలో డజన్ల కొద్ది మనుషులను చంపిస్తేవి, మళ్ళీ ఎవరి కొంపల్ని కాల్చాలని ఈ కాగడా పట్టుకున్నావని నేను ప్రశ్నిస్తున్నాను. నీవు అవుట్డేటెడ్ అయిపోయినావు, నిన్నెవరు కూడా నమ్మే పరిస్థితుల్లో ఈ ప్రజలు లేరు. దయచేసి నీవు ప్రజల్ని మభ్యపెట్టాలని ఆలోచించకు. అదేవిధంగా నీ కుమారుడు ఎంతటి వీరుడో నేను ఒక్కసారి చూపిస్తా. ఆయనను హీరోని చేయాలని నువ్వు ఆలోచిస్తున్నావు, ఆయనను ప్రజలు జీరోని చేస్తున్నారు. ఆ మంగళగిరి అనే పదాన్ని కూడా పలకలేని దద్దమ్మ నారా లోకేష్ బాబు గారు మంగళగిరిని మందలగిరి అనే మాటను మాట్లాడతాడు. రాజకీయాల్లో చాలా రాణిస్తా, నేను జగన్మోహన్ రెడ్డి గారిని కంట్రోల్ చేస్తా అనే మాటను మాట్లాడుతున్నాడు. పిల్లలు మా ఇంట్లో నా తమ్ముని కొడుకు నా కొడుకు అదే పనిగా సెల్ ఫోన్ చూస్తూ ఉంటే, ఏమ్రా సెల్ ఫోన్ చూస్తున్నారంటే ఆయనది జోకులు పెట్టుకుని చూస్తూ ఉన్నారు. జోకర్ లాగా నిన్ను ప్రజలు చూస్తూ ఉన్నారు. దయచేసి లోకేష్ బాబు గారు, నీ స్థాయి నీ తాహత్తు సరిపోదు, మీ తండ్రి జగన్మోహన్ రెడ్డి గారికి సరితూగలేదు. దయచేసి నీవు నోరును అదుపులో పెట్టుకోవాలి. ఏదో ప్రలోభ పెట్టి అచ్చెన్నాయుడు గారి కుటుంబాన్ని పార్టీలోకి రాకపోతే ఆయనను ఇబ్బందులు పెడుతున్నారు అన్న మాటను ఆయన మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. మా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి అచ్చెన్నాయుడు గారు, ఆయన కేసులలో ఇరుక్కోవడం అనేది మాకు ఒకంత బాధగానే ఉన్నది. ఆయనను కేసులలో ఇరుక్కునే విధంగా ప్రలోభ పెట్టింది మీరు, ఎరవేసింది మీరు చంద్రబాబు నాయుడు గారు. మీరు మీ కుమారుడు ఇద్దరు అతన్ని బలిపశువం చేసినారు మీ అక్రమ సంపాదన కోసం. ఫేక్ ఇన్సూరెన్స్, ఫేక్ ఇన్వాయిస్, అదేవిధంగా నోటీస్ సర్టిఫికెట్. రికార్డు అబద్ధం చెప్పదు, పేపర్ అబద్ధం చెప్పదు. మనుషులమంటే అబద్ధం చెప్తాం, పేపర్లను మీరు చూడాలి. నోటీసు సర్టిఫికెట్లను అంటే పోలీసు చేసే ఉద్యోగాన్ని కూడా వారే చేసినారు. ముద్రలను వాళ్ళే తయారు చేసినారు, సీళ్ళను వాళ్ళే తయారు చేసి అన్ని రకాల డాక్యుమెంట్లను తయారు చేసి నోటీస్ సర్టిఫికెట్ను కూడా వాళ్ళే, ఇన్వాయిస్ను వారే, ఇన్సూరెన్స్ను 6 బండ్లకు ఇన్సూరెన్స్ ఉంటే దాన్ని 150 బండ్లకు తయారు చేసుకోవడం జరిగింది. ఇక్కడైతే కనుక్కుంటారని నాగాలాండ్కి పోయి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇలా వారు చేసుకున్న తప్పిదానికి వారు కేసులో ఇరుక్కున్నారు తప్ప ఎవరు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు పోలీస్ వ్యవస్థను, ఎవరు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు అన్న విషయాన్ని నారా లోకేష్ బాబు గారు తెలుసుకోవాలి. సనాతనం అంటే హిందూ ధర్మ పరిరక్షణ అని నువ్వు మాట్లాడుతున్నావు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఈ దేశంలో హిందూ ధర్మపీఠాలు ఎన్నో ఉన్నాయి. మళ్ళీ మరొక నీ రాజకీయ పీఠం ఆ సనాతనాన్ని కాపాడడానికి అక్కరలేదు. నువ్వు రాజ్యాంగాన్ని కాపాడాల్సిన వ్యక్తివి, నువ్వు రాజ్యాంగ బద్ధంగా నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, హిందూ ధర్మం అనేది ఎంతటి సాంప్రదాయాన్ని కలిగి ఉందో ఒకసారి మనం అర్థం చేసుకుంటే, హిందువులమైన మనం, నేను కూడా ఒక హిందువుగా మాట్లాడుతున్నా. పీర్ల పండుగలు వస్తాయి, దేశమంతటా పీర్ల పండుగలు, పల్లెల్లో పీర్ల పండుగలు చేసుకుంటారు. ఆ పీర్లు పైలేకొచ్చేది హిందువులకు, గుండాన్ని దవ్వేది హిందువులు, గుండంలో అగ్గేసేది హిందువులు, గుండం చుట్టూ సాహసం దొక్కేది హిందువులు, అలాయి బలాయి తీసేది హిందువులు. అసలు హిందువులు మస్తాన్ రెడ్డి అనే పేరు పెట్టుకుంటారు, దస్తగిరి రెడ్డి అనే పెట్టుకుంటారు, హుసేన్ అనే పేరు పెట్టుకుంటారు, మౌలాల్ అనే పేరు పెట్టుకుంటారు. పెట్టుకున్నంత మాత్రాన నువ్వు వారిని హిందువు కాదు, నువ్వు దేవాలయంలోకి వచ్చి మొక్కడానికి వీలు లేదు అనే దమ్ము ధైర్యం ఉందా అని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకొకటి, మనం పీర్ల పండుగలో హిందువుల పిల్లలు ఫకీర్లు అవుతారు. ఆ 10 రోజులు హిందువుల పిల్లలు స్వయంగా ఫకీర్ దారం అనేది ఒకటి కట్టుకుని ఫకీర్ దారాన్ని మెడలో వేసుకుని ఆ పండగ అయిపోయేంత వరకు కూడా ఫకీర్లు అవుతారు హిందువులు. అలాంటి సౌలభ్యం ఉన్న హిందూ మతాన్ని మీరు విచ్ఛిన్నం చేయడానికి, ఈ జాతికి ద్రోహం చేయడానికి పురంధరేశ్వరి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కృషి చేస్తున్నారు. ఈ హిందుత్వాన్ని, హిందూ భావజాలాన్ని మీరు అగౌరవపరుస్తున్నారు. మీలాంటి వ్యక్తులు దుర్మార్గులు, మీలాంటి మనువాదులు ఉన్నందుకే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన అన్యాయమే ఆయనకు కూడా జరిగింది కాబట్టి హిందూ మతం నుంచి ఆయన బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. దీన్ని హిందూ మతోన్మాదులు కానీ, హిందూ కుహనా హిందువులు, హిందువుల ముసుగులో ఉన్న వాళ్ళు కానీ దీన్ని గమనించాలి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నువ్వు హిందువుల నీ హిందూ ముసుగులో నువ్వు తలదాల్చుకోవడానికి హిందూ మతం పనికొస్తుంది. హిందువుల ఓట్ల కోసం హిందూ మతం నీకు గుర్తొస్తుంది. నువ్వు, నేను మాట్లాడకూడదు కానీ ఇంకా విధి లేక మాట్లాడుతున్నాను. నీకు భార్య మాత్రం విదేశీ మహిళ, విదేశీ మహిళ ఒక క్రిస్టియన్ మతస్థురాలు నీకు భార్య కావాల్సి వచ్చింది. ఓట్లేమో హిందువులే కావాలా, నీకు మతం ముసుగులో నువ్వు హిందూ మతం ముసుగులో మాత్రం హిందూ మతం నీడలో నువ్వు తలవాల్చుకుంటావు. కానీ నీవు అంతరాల సనాతన ధర్మం అనే మాట్లాడే వ్యక్తివి. నువ్వు ఒక నేను నిన్ను తప్పు పడతలేను. నీ మ్యారేజ్ని నీ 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 మ్యారేజ్ని నేను స్వాగతిస్తున్నాను, నేనేం నిన్ను తప్పు పట్టాను. కానీ నువ్వు ఒకసారి ఆత్మశోధన చేసుకో, ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నావు? ఒక విదేశీ మహిళను, ఒక క్రిస్టియన్ మతస్థురాల్ని పెళ్లి చేసుకున్నావు. నేను దాన్ని స్వాగతిస్తున్నా. కానీ నువ్వు దాన్నే నువ్వు వక్రీకరించి చెప్పడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు. దయచేసి నీవు ఆ రోజు ఎలక్షన్ల కంటే ముందు భగత్ సింగ్ అన్నావు, అల్లూరి సీతారామరాజు అన్నావు, రకరకాల చెగువేరా అన్నావు అని వీరుణ్ణు సూర్యుణ్ణని ఈరోజు కనపల్లెల కల్లా కాళ్ళకు మొక్కుతున్నావు. వంగొంగి అటు ఇటు గానాలు పెట్టినట్లు వంగొంగి మెట్లకు బొట్లు పెడుతున్నావు. ఇదేమి హిందూ మత ధర్మమయ్యా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు నేను ముఖ్యమంత్రిని అయితేనే సుగాలి ప్రీతి కేసును మొట్టమొదట ఆ కుటుంబానికి న్యాయం చేసేటట్ల నేను చర్యలు తీసుకుంటానే మాట అని చెప్పినావు. దాన్ని గాలికి వదిలేస్తుంది. ఈ రాష్ట్రంలో 30,000 మంది మహిళలు అదృశ్యమైనారు, నాకు కేంద్రం చెప్పింది అనే మాట అని చెప్పినావు. దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏమైంది? ఆ మహిళలల్లా తీసుకుని వచ్చినవా? ఆ 30,000లో ఏ ఒక్కరైనా తెచ్చి నువ్వు వారి ఇళ్లలో అప్పచెప్పినావాయా పవన్ కళ్యాణ్ గారని ఈ సందర్భంగా అడుగుతున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముచ్చుమర్రిలో వాసంతి అనే చిన్న పాప, ఆ పాపను హత్య చేసి అత్యాచారం చేసి చంపేస్తే ఈ రోజుకు అతి లేదు గతి లేదు, నేరస్తులు ఇప్పటి వరకు దొరకలేదు. తర్వాత ఈరోజు పుంగనూరులో అంజుమనే పసిపాప పైన హత్య చేయడం జరిగింది. అది అత్యాచారం కూడా చేసినారా అనేది తేలవలసినది ఉంది. మళ్ళీ ఈ రెండు కేసుల్లో, ఈ చిన్న పసిపాపల హత్య కేసుల్లో ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది?